1.
హలో అండి, ఈరోజు మీకు బోయకొండ గంగమ్మని చూపెడతాను. ఇది బంగారుపాళ్యంకి బంగారుపాళ్యం దగ్గరలో ఉంటుంది. అరగొండ నుంచి వెళ్ళాలి. చాలా బాగుంటుంది. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు, గంగమ్మ ఉంది. కింద ఇది ఫస్ట్ పోతానే ఇక్కడ శివుడు ఉన్నాడు. శివుని చూసుకొని పైకి వెళ్ళి దర్శనం చేసుకొని, శివుని గుడి ఉంది. శివుని గుడి దగ్గర దర్శనం చేసుకొని గంగమ్మ దగ్గరికి వెళ్ళాము. గంగమ్మ దగ్గర పూజ చేసుకొని తర్వాత అక్కడ మనం గోత్రం చెప్పి పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇది నందీశ్వరుడు. ముందర నందీశ్వరుడు ఉన్నాడు, లోపల ఇదిగోండి శివయ్య. ఇక్కడ హోమాలన్నీ వేస్తారు, మన పూజలు కూడా అన్నీ చేస్తారనమాట. ఏ పూజ కావాలన్నా చేస్తారు. తర్వాత పైన ఇంకొక గంగమ్మ ఉంటుంది. అక్కడికి వెళ్ళామంటే అక్కడ మేకపోతలు కోసి అక్కడ మనం ఏ కోరికలు కోరుకున్నా జరుగుతాయి. ఇది కిందనే స్టార్టింగ్లో చూపెట్టాం కదా, అక్కడే ఇది ఈ గంగమ్మ, వజ్రపు గంగమ్మ అనేసి అంటారు. మదనపల్లి దగ్గర చాలా పెద్దది ఉంది. అక్కడి నుంచి దీపం తీసుకొచ్చి ఇక్కడ పెట్టారట. పెట్టి తర్వాత బాగా గుడి కట్టేశారు. రోడ్డు కూడా బాగా వేసేశారు. ముందు రోడ్డు లేదు, ముందు ఒకసారి వెళ్ళాము మేము, అప్పుడు కింది వరకే ఉన్నింది. కింది వరకు కూడా కార్లో వచ్చేటివి కాదు, కొంచెం కిందనే పెట్టేసి నడిచి వచ్చేవాళ్ళం. ఇప్పుడు బాగా వేసేశారు, రోడ్డు బాగుంది, పైకి వెళ్ళిపోవచ్చు కార్లంతా. బాగుంది, చెట్లు ఉన్నాయి, నీడగా ఉంటుంది తినేదానికి వాటికి చాలా బాగుంది. ఇక్కడ పైన గంగమ్మ ఇక్కడ మనకు ఏది కావాలన్నా ఒక పూజకు ఇది మేకపోతును కొట్టేదానికి వాహన పూజకు అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఈ పక్కన సైడ్లో పెట్టున్నారు. డబ్బులు ఇది ఇక్కడ పెట్టున్నారు, ఏ పూజకి ఎంత అనేసి. ఈమె మనం పువ్వు ఏదైనా పెట్టామంటే ఆ పువ్వు పడిందంటే మన కోరిక నెరవేరుతుందట అట్లా. ఇది గుడి అనమాట. గుడి బయట నుంచి తీస్తే ఇలా తెలిసింది. ఇక్కడ చుట్టూ పక్కన ఇక్కడ మేకపోతుల ముందరే కొడతారు. కొట్టేసిన తర్వాత ఇక్కడ ఎలాంటి తీసుకొస్తా ఉన్నారు చూడండి. ఇలా కోసి ఇక్కడ వంట చేసుకుంటారు. ఇక్కడ రేకులు వేసేస్తున్నారు. అక్కడ వంటలు చేసుకొని అక్కడ పెట్టుకొని తినచ్చు. అక్కడే చేసి తినేసి వచ్చేస్తారు. ఇక్కడంతా చెట్లు చూడండి, చెట్ల కిందంతా జనాలు ఉంటారు. ఇట్లా కూర్చోవచ్చు, ఫ్రీగా తినచ్చు. తినేసి.